మళ్ళీ అక్కడి నుంచి వచ్చాక ఇది చేయలేదు అది చేయలేదు నాకు అనకూడదు. ఫుడ్ లేకుండా వచ్చాను నేను, నాకు ఏది నాకు గౌరవం ఏది? మా ఆయన తీసుకొచ్చానంటే
Princess, daddy's little princess.
ఆకాశం అమ్మాయి అయితే నీలా ఉంటుందే, నీలా ఉంటుందే.
లాగిన్ చేయాలి.
డైటింగ్ గిటింగ్ పక్కన
నేను ఇంకా ఆగను.
ఆగలేకపోతున్నాను సార్, ఆశతో ఆతృతగా ఉంది.
आज आयशा फातिमा के लिए बिरयानी नहीं है, हम सब खाने के लिए है. ఈరోజు ఆయిషా ఇంచక్కగా పని తప్పించేసుకొని హాయిగా ఆర్డర్ చేసేసి నేను మళ్ళీ అలిగాను. మరి కరీం ఇంట్లో Daawat అంటే
పోలా అదిరిపోలా.
నాకు ఇష్టమైన ఫుడ్ని అరేంజ్ చేసిన మా ఆయిషాకి నా చేతులతోటి.
హాయ్, హలో, నమస్తే, గుడ్ ఈవినింగ్, ఆదాబ్. Welcome back to Zubeda Ali channel. ఏంటి జుబేదా రాకుండా నేను వచ్చాను అనుకుంటున్నారా? ఎస్, అంటే ఏం లేదు, కొత్త సంవత్సరం కదా. సో మా కరీము ఇంటికి భోజనానికి పిలిచాడు. అంటే జనరల్గా అత్త మామ ఉండుంటే వెళ్ళేవాళ్ళం, బట్ వాళ్ళిద్దరు లేరు కాబట్టి ఇక జుబేదాకి అత్తైనా మావైనా ఇక నాన్నైనా అమ్మైనా ఇక వాళ్ళు ముగ్గురే, వాళ్ళు ముగ్గురు తమ్ముళ్ళు. సో అందుకోసం బావగారు ఇలాగా కొత్త సంవత్సరం కదా మా ఇంటికి భోజనం రావాలి. అది కాకుండా వాళ్ళ తమ్ముడు కూడా చెన్నై నుంచి ఫ్యామిలీతో వచ్చి ఉన్నాడు. తను ఎల్ఎన్టీలో హెచ్ఆర్గా వర్క్ చేస్తాడు చెన్నైలో. సో వీళ్ళందరూ చిన్నప్పటి నుంచి ఎదిగారు కాబట్టి ఒక్కసారి వాళ్ళతో పాటు మీరు కూడా ఉంటే నాకు చాలా ఆనందంగా ఉంటుంది అనగానే తప్పకుండా వస్తాను రా అని చెప్పాను. సరే చూద్దాం, ఇంటికి వెళ్తాను. అంటే జనరల్గా అల్లుడు కొత్త సంవత్సరంలో అత్తగారింటికి వెళ్తే ఏం పెడతాడో తెలియదు, అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దాం.
ఏమండి ఏమండి వాచ్ పడతారు, అది కొంచెం ఇది పెట్టరా?
ఓకే,
రెడీ అయిపోయాను రెడీ అయిపోయాను. మీటి కూడా రెడీ అయిపోయింది.
ఏంటి
ఈరోజు దావత్కి వెళ్ళిపోతున్నాము, మా పుట్టింటికి వెళ్తున్నాను మీటి,
నీకు భలే హ్యాపీ ఉండదు కదరా నీకా.
మామ ఇంటికి. అక్కడ మనకి ఇష్టమైన అన్ని రెడీ చేసి పెట్టాడంట, వెళ్ళిపోదాం.
ఏంటి నువ్వు మా కాదు కాదు, ఇప్పుడు తను మామ మీద ప్రేమతో కాదు, అక్కడ ఉన్న చికెన్ మీద ప్రేమతో.
మీరు అల్లుడు హోదాలో వస్తారా ఇప్పుడు?
అంతేగా అంతేగా.
ఫుడ్ లేదు, అయినా వాళ్ళ ఇల్లు అంటే చాలా ఇష్టం, మా అమ్మ ఇల్లు అంటే చాలా ఇష్టం కదా.
అంతేనా
ఎప్పుడు సండే వచ్చిన వాళ్ళ ఇంటికి వెళ్తాను వెళ్తాను అంటుంటుంది.
అంతేనా?
అంతేనా? అక్కడ వదిలేనా నీకు? వాళ్ళు పెంచుకుంటారంట, వదిలేనా? అక్కడ చూసి చెప్పు, వదిలేనా? నిజమేనా?
కాదు, దీనికి చికెన్ పెట్టలేక వాళ్ళే పంపించారు.
అంత తింటదా అండి ఇది? ఎలా ఉంది చూడండి, దీని పర్సనాలిటీ ఎలా ఉంది. ఆ? ఇంత పీస్ తింటావు కదా నువ్వు, అంతే కదా చికెన్ది. కానీ ఈరోజు అక్కడ చికెన్ వండలేదంటండి.
చూద్దాం.
అంటే నా కోసమే వాళ్ళు అన్ని రెడీ చేశారంట. నీకు ఇష్టమైన చికెన్ లేదంట అక్కడ.
అవునా? అయితే
వెళ్ళిపోతున్నావా? ఇప్పుడు మీరు అల్లుడి హోదాలో వస్తారు అక్కడ. మీకు అక్కడ సపర్యలు చెయ్యాలా వాళ్ళు?
ఏం అవసరం లేదు.
మీరు వస్తున్నారని కింద రెడ్ కార్పెట్ పరచాలా వాళ్ళు? పువ్వులు జల్లాలా?
అక్కర్లేదు.
మరఫా డ్యాన్స్ చేయాలా వాళ్ళు?
వద్దు, కామ్గానే.
కామ్గానే వెళ్దామా? మళ్ళీ అక్కడ నుంచి వచ్చాక ఇది చేయలేదు అది చేయలేదు నాకు అనకూడదు మళ్ళీని.
డెఫినెట్గా.
కరెక్టేనా?
అన్నం, ఎందుకంటే అది కూడా నా ఇల్లే కదా.
ఎస్, మరి బయలుదేరదామా?
కదా.
వాలేకుమ్ సలాం వరహమతుల్లాహి వబరకాతుహు. ఆయిషా. వాలేకుమ్ సలాం వరహమతుల్లాహి వబరకాతుహు. వాలేకుమ్ సలాం వరహమతుల్లాహి వబరకాతుహు. కాదు,
ఏంటి ఫ్లైట్ దొరకలేదా? ఇంత తొందరగా వచ్చేసారు?
మీ ఇంటికి రావాలంటే టెన్ అవర్స్ పట్టిందండి. టెన్ అవర్స్
మాటల్లో పట్టింది.
టెన్ మినిట్స్ మా తమ్ముడి ఇంటికి మా ఇంటికి ఓన్లీ
తయారవడానికి పట్టింది ఆ టైం.
వేసేసాడు, బాగా వేసేసాడు.
మరి ఆడవాళ్ళు అన్నాక తయారవ్వాలి కదా.
Thank you thank you thank you thank you thank you.
దొందు దొందే
అంతే కదా.
అవును, ఇలా మీరిద్దరు ఇలా రండి, ఇలా రండి, ఇక్కడ నుంచండి. నేను ఎవరు? మేనత్తనే కదా.
నేనెవరో తెలుసా? నీ మేనత్తని, ఈ రాష్ట్రాన్ని శాసించే సర్కార్ భార్యని.
గ్రాండ్ welcome ఏది మాకు? రెడ్ కార్పెట్ ఎందుకు పెట్టలేదు?
ఇందాకే వేసారు, కాకపోతే వాళ్ళు కూడా రావడం కొంచెం టైం పడుతుంది, ట్రాఫిక్ ఇరుక్కున్నారు.
ఇదే రెడ్ కార్పెటా?
హోమ్ మేడ్ రెడ్ కార్పెట్ వేసాం.
ఇది
హోమ్ మేడ్
కాదు, మా మీద పువ్వులేవి?
మీ డ్రెస్ మీద పువ్వులు ఉన్నాయి, మీ మీద
అయ్య బాబోయ్, మామూలు టైం కాదే ప్రకాశం.
వేసాడు వేసాడు వేసాడు, ఈడు కూడా ఈడు కూడా వేసాడు.
అంటే ఒక పువ్వుకి ఇంకో పువ్వు ఎందుకు domination?
Fantastic, super, mind blowing, unbelievable.
ఎవరు?
ఇవాళ నీకు మొత్తం ప్రిపేర్ అయి ఉన్నారు.
ఇంకొకటి ఏంటంటే ఆ మ్యూజిక్ ఏదో మర్ఫా చేయలేదండి నేను వస్తున్నానంటే.
చేస్తారు ఇప్పుడు
అందరూ కలిపి చేద్దాం అని చెప్పి
అది తిన్నాక బాగా చేయొచ్చు.
అంటే ఇప్పుడు నేను మా ఇంట్లో తిండి లేక వచ్చాను ఇక్కడికి, ఫుడ్ లేకుండా వచ్చాను నేను. నాకు ఏది నాకు గౌరవం ఏది? మా ఆయన తీసుకొచ్చానంటే మా ఆయనకి ఎన్ని చెయ్యాలి గౌరవం? నేను హట్ అయ్యాను, బుంగమూతి పెట్టుకున్నాను.
నేను హట్టు ఫీల్ అయ్యాను, బొంగుమూతి పెట్టుకున్నాను.
అమృతం
అమృతాంజం.
పుట్టింట్లో అలిగితే ఆ మజాయే
అమృతం.
నిజంగా రాసేస్తున్నారు అమృతాంజనం. ఓకే, ఇప్పుడైనా సరే నాకు ఎంటర్టైన్మెంట్ చేయాలి. కరీం, ఆయిషా మీరిద్దరు నలుగురు కలిసి నాకు ఎంటర్టైన్మెంట్ చెయ్యాలి.
భోజనం పెడతాం.
ఏం కావాలి వదిన?
ఎవరికి ఇస్తున్నావు ఆ పువ్వు?
మా వ్యూవర్స్కి.
Wow, super super super.
ఓ
సరే, మాకు ఇష్టమైన ఫుడ్ కావాలి ఈరోజు నాకు.
అన్నీ రెడీగా ఉన్నాయి.
మీరు మంచి yes మంచి ఫుడ్ ఇస్తే మాకు నేను ఇవన్నీ మీ తప్పుల్ని క్షమించేస్తా.
జస్ట్ ఫర్ my
తప్పకుండా తప్పకుండా.
ఏమి తప్పు చేశారు
మీరు కొంచెం
ఆ ఫుడ్ చూడంగానే నువ్వే అలా కాదు, ఆ ఫుడ్ని చూడంగానే నువ్వే చెప్తావు.
ఆ తప్పులే చేశారు
అది?
నిజంగానా?
అవును,
ఆహా ఏమి రుచి అనరామై మరచి.
సరే, నాకు నిజంగా ఆకలి ఆకలిగా ఉంది.
ఒక్క టూ మినిట్స్ ఇవ్వండి, మొత్తం రెడీ చేసేస్తాం.
Okay done.
ఈరోజు అన్నయ్య వదిన వాళ్ళని భోజనానికి పిలిచామండి. ఎప్పుడు ఇంట్లో చేయడం ఎప్పుడు చేస్తూనే ఉంటాం, అది routine. So Bahar cafe hitech city నుంచి ఫుడ్ తెప్పించాము. ఈ ఫుడ్ అంటే అన్నయ్య వదిన పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, అందుకని ఈ ఫుడ్ తెప్పించాం. అందరికీ ఇష్టమైనవన్నీ ఉన్నాయి దీంట్లో.
మా వాళ్ళకందరికీ కూడా చాలా ఇష్టం అండి ఇది.
అందరికీ ఇష్టమైనవి ఉన్నాయి దీంట్లో అన్నీని.
మా బహార్
హైటెక్ సిటీలో ఉందండి ఇది. చాలా టేస్టీ ఫుడ్ ఉంటుంది ఇక్కడ.
చాలా హైజీనిక్గా ఉంటుంది, టేస్టీ,
మీరు కూడా అందరూ ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. చూద్దామా అసలు ఏమేమి తీసుకొచ్చామనేది అన్నీ ఒకసారి.
అన్నీ అక్కకు నచ్చినవి తీసుకొచ్చాం.
ఇది chicken biryani,
Prawns biryani, mutton biryani, chicken fried rice.
chicken fried rice.
అక్క, చికెన్ ఐటమ్స్ ఉన్నాయా ఏమైనా?
ఉన్నాయా? జబర్దస్త్ ఐటమ్స్ ఉన్నాయి. ఈ చల్ల చల్లని వెదర్లో అలా చికెన్ ఫ్రైడ్ రైస్ వేసుకొని తింటే ఉంటది.
దాంతో ఫిష్ ఫింగర్స్ తీసుకుంటే యమ్మీగా ఉంటుంది.
ఫిష్ ఫింగర్సా? మొన్న నేను తెప్పించుకున్నాను, అది తిన్నాక నాకు hundred percent I was sure నీకు నచ్చుతదే నచ్చుతుంది అని చెప్పి, అందుకే నీకోసం తెప్పించాను. దాని తర్వాత బిర్యానీ ఎక్సలెంట్ ఉంది.
నాకు చాలా ఇష్టం,
ఆకలి అయిపోతుందా?
చాలా ఇష్టం. పద వెళ్ళిపోదాం, తిందాం అక్క.
తిందాం తిందాం, మామి తీస్తున్నారు. అవును ఈరోజు ఏంటి చాలా బాగా కనిపిస్తున్నా.
నేను ఎప్పుడు బాగానే కనిపిస్తాను కదా.
అవునా, ఎలా రెడీ అయ్యావు ఏంటి ఈరోజు?
చూడు అసలు ఎంత బాగున్నాను. She cute frock.
వా అసలు చూడు ఎంత ప్రిటీ ప్రిటీగా ఉందో అసలు. ఒక చిన్న ప్రిన్సెస్ వచ్చినట్టుంది. నువ్వు ప్రిన్సెసా క్వీనా?
నేనా? <laughs> నాకు తెలీదు. Princess, daddy's little princess.
ఓ ఆకాశం అమ్మాయి అయితే నీలా ఉంటుందే, నీలా ఉంటుందే.
Yes, your daddy's little princess. Moms కూడా, మమ్మాస్ కూడా లిటిల్ ప్రిన్సెస్ నువ్వు.
Moms ఎస్.
అబ్బాబ్బాబ్బా ఊరి తినేసాలో.
ఎంతసేపు చూస్తారు? పద, నాకు ఆకలిస్తుంది.
పద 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 వెళ్ళిపోదాం, నాకు కూడా చాలా ఆకలిస్తుంది. మమ్మీ
మమ్మీ మామీ
ఆయిషా, ఏ వెరైటీస్ తెప్పించావు ఈరోజు?
ఈ రోజా ఇది చికెన్ బిర్యానీ పిల్లల కోసము, ఇది మటన్ బిర్యానీ, అది ప్రాన్స్ బిర్యానీ, దమ్ బిర్యానీ.
ప్రాన్స్ దమ్ బిర్యానీ, ఓ నా ఫేవరెట్.
ఇది చికెన్ ఫ్రైడ్ రైస్ మా చిన్న పాప కోసం.
ఓకే.
ఇది నీ కోసం golden prawns.
Golden prawns.
ఇది ఫిష్ ఫింగర్స్.
ఏంటి ఈరోజు వండకుండా అన్ని ఏంటి హాయిగా కూర్చొని ఇంట్లో తెప్పించేసుకున్నావు?
ఇష్టమైన రెస్టారెంట్ నుంచి, బహార్ కేఫ్ నుంచి తెప్పించాను.
నా ఇష్టాలన్నీ పాప మా ఆయిషాకి చాలా బాగా తెలుసు.
నాకు కూడా తెలుసు.
నాకు కూడా తెలుసు.
అందరికీ తెలుసు.
లేదు
లేదు, వేడి వేడిగానే తిందాం.
కుమ్మేద్దాం.
ఫిష్ ఫిష్ టిక్కా. వా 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 వా, ఈ రోజు మంచిగా లాగించేయాలి.
డైటింగ్ గిడింగ్ పక్కన
నేను ఇంకా ఆగను, పదండి తిందాం.
ఆగలేకపోతున్నాను సార్, ఆశతో ఆతృతగా ఉంది.
నాకు ఆకలిస్తుంది.
ఎక్కడ తిందా? ఇక్కడ ఫుడ్ అంటే పదండి తిందాం, లోపల వెళ్తిపోతున్నావు ఏంటి?
అంటే ఇది అక్కడ తీసుకు
ప్లేట్స్ తెచ్చుకోవడానికా? సరే. మా సెకండ్ తమ్ముడు ఫ్యామిలీ వచ్చేసారు. వీళ్ళు చెన్నై నుండి వచ్చారు.
లాస్ట్ బ్లాగ్ లో చూసే ఉంటారు వీడిని.
వీళ్ళిద్దరు తమ్ము అక్కని నేను నేను అక్కని.
ఆయిషా ఆయిషా
మా
ఈ ఆయిషా కాదు, ఈ ఆయిషా కూడా ఫేమస్.
మా మా తమ్ముడి బాబు, చిన్న పాప, వీళ్ళిద్దరు. ఈ చిన్న పాపను ఒకసారి బాగా చూడండి మీరు, ఎందుకంటే నేను ఇప్పుడు సిగ్గుపడుతున్నావేంటి? ఇదేంటిది మెలకలు తిరిగిపోతుంది. ఎందుకు ఎంత బాగా చూడమన్నానంటే నేను సేమ్ ఈ ఏజ్లో ఇలాగే డిట్టో మా ఇంట్లో ఫోటో ఉంది, డిట్టో తను చూస్తుంటే నన్ను నన్ను నేనే చూసుకున్నట్టుగా ఉంది సేమ్.
అర్థం అనమాట.
తన పేరేమనుకుంటున్నారు? ఆయిషా, ఇంకా మా పెద్ద అమ్మాయి ఫాతిమా. ఆయిషా ఫాతిమా.
మేమంటే అంత ఇష్టం, అందుకే మా పేరు పెట్టుకున్నారు
కదా. ఇష్టమని కాదు, తిట్టుకోవడానికి కొట్టడు. ఏమే ఆయిషా నువ్వు చేస్తావా ఏంటి అని తిట్టుకోవడానికి పెట్టుకుంది మీ తోటి కాదా?
అలా కాదు, అలా
So beautiful, so beautiful.
వారికి
So beautiful, so elegant, just looking like a wow.
ఎవరు వావ్? నేను వావ్, నేను వావ్.
నేను వావ్.
So beautiful, so Just looking like a wow.
My wow పుప్పు Wow.
I am elegant. I am elegant.
Wow. పుప్పు. ఆ జుబేదా ఛానల్ సబ్స్క్రైబ్ బోలో.
Zubeda subscribe చేయండి, బెల్ అండ్ బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.
అది ఏం చెప్పింది
<laughs> ओके, बिरयानी खाएंगे?
Yes!
Biryani yes Yes.
Yes!
आज आज आयशा फातिमा के लिए बिरयानी नहीं है, हम सब खाने के लिए है।
नहीं नहीं बिरयानी है,
आज आयशा फातिमा नहीं खाएगी। ओके, कैबेज कैबेज करी डालेंगे आयशा फातिमा को।
క్యాబేజ్ का साला
हाँ,
నేనే తినేస్తా, ఎవరికి ఇవ్వను చూడండి.
జువేరియా ఆయిషా ఫాతిమా ఇద్దరు కూడా ఈరోజు క్యాబేజ్ కర్రీ తోటి తినాలి.
క్యాబేజీ.
కానీ క్యాబేజ్ చేయలేదు ఈ రోజు.
చేయలేదా?
క్యాబేజ్ చేయలేదు.
అయితే చికెన్ అయితే చికెన్ బిర్యానీ ఇచ్చేస్తాం. ఏ చెన్నై పాప, నీకు తెలుగు వచ్చా?
తమిళ தெரியுமா?
తెలుగు వచ్చా?
தமிழ் தெரியுமா?
தெரியுமா?
బిర్యానీ సాப்பிடுங்க.
ஆனா சாப்பிட இல்ல.
இல்ல.
இல்ல. உங்க அப்பா எங்க?
அப்பா இது அப்பா.
அம்மா அம்மா எங்க?
அம்மா இது அம்மா.
அண்ணா எங்க?
అమ్మ అప్ప ఇంగ అవి క్యాదు పూచు.
అత్త అత్త.
ఓని క్యాకి క్వశ్చన్ దాలు.
పైన పైసా
నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు?
இல்ல பைசா இல்ல.
ఎక్కడి నుంచి వచ్చావు?
நீ வந்து எங்க இருந்து வந்திருக்க?
చెన్నైக்கு ಬಂದಿದೆ.
అమ్మ నాన్న తమిళ అమ్మాయి.
ఈ తమిళ అమ్మాయి సేమ్ డిటో నేనే.
Xerox copy.
నీకు కూడా ఇలాంటి హస్బెండ్ వస్తారు.
చూడండి, మన ఇద్దరం జిరాక్స్ కాపీ, వాళ్ళిద్దరు జిరాక్స్ కాపీ.
అర్థమైతే కామెంట్ చేయండి.
ఏమన్నది?
అన్నయ్య వదిన మా ఇంటికి రావడం చాలా సంతోషంగా ఉంది. ఇంకా మా మరిది వాళ్ళ ఫ్యామిలీతో రావడం ఇంకా ఇంకా సంతోషంగా ఉంది. మా మరిది తొందరగా రారండి, ఆయన జాబ్ చేస్తున్నారు కాబట్టి చాలా రేర్ రావడము. ఇలా వచ్చి అందరం కూర్చొని ఇలా సంతోషంగా భోజనం చేస్తూ కబుర్లు చెప్పుకుంటూ చాలా చాలా ఆనందంగా ఉంది. చాలా బాగా ఎంజాయ్ చేసాం ఆ రోజు.
సాధారణంగా మా చందు హైదరాబాద్ రావడం చాలా తక్కువ అండి. అనుకోకుండా వాడికి హాలిడేస్ దొరకడం, సడన్గా వాడు వాళ్ళ ఫ్యామిలీతో పాటు ఇక్కడికి రావడం, అబ్బో చాలా బాగా ఎంజాయ్ చేసాం. విందులు వినోదాలు అబ్బో మామూలుగా కాదండో, తెగ కుమ్మేసుకున్నాం మేము. అక్కా బావ మా ఇంటికి ఎన్నిసార్లు వచ్చినా కూడా మాకు కొత్తగానే ఉంటుంది, ఫస్ట్ టైం వచ్చినట్టుగానే ఉంటుంది. ఎందుకంటే మా నాన్నగారు చేయాల్సిన ఈ సపర్యాలన్నీ నా చేతుల మీదుగా నేను మా ఆయిషా ఇద్దరం కలిపి చేస్తున్నాం అంటే నిజంగా మేము చాలా అదృష్టవంతులం. మా బావకి అక్కకి ఇలా ఫుడ్ తీసుకొచ్చి పెట్టడం కానీ, యాక్చువల్ అయితే మేము ఉండాలనుకోండి, కానీ ఓకే వాళ్ళకి ఇష్టమైన బహార్ కేఫ్ నుంచి ఫుడ్ తీసుకొచ్చాం కాబట్టి వాళ్ళు కూడా చాలా సాటిస్ఫైడ్ అయ్యారండి.
Yes, prawns biryani, chicken biryani, mutton biryani, कौन सा होना आपको? Fried rice, chicken fried rice.
Chicken fried rice.
Wow, <laughs> తినకుండానే
అమ్మా స్వీటీ,
देखो बस స్పూన్ సే ఖాతే ఆప్. ఈరోజు ఆయిషా ఇంచక్కగా పని తప్పించేసుకొని హాయిగా ఆర్డర్ చేసేసి వావ్ ఇలాగా మనకి
నీ గురించి ఎప్పుడు పని తప్పించుకోను వదినా.
కదా ఒక టెన్ ఐటమ్స్ నువ్వు ఆర్డర్ చేసేసి ఎవరికి ఏది ఇష్టమో మంచిగా, వీళ్ళకి మాటలు లేవు అసలు.
అవును,
నో, నా ప్లేట్లో ఏది బిర్యానీ అందరూ వేసుకున్నారు, నాకు వేయలేదు, నాకు వేయలేదు.
నీకే వస్తున్నాను, నీకే తీసుకొస్తున్నాను వదినా, నీకే తీసుకొస్తున్నాను.
నేను మళ్ళీ అలిగాను,
లేదు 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 లేదు.
ఓరి దీని అసలు.
నేను అలిగాను.
అమ్మో ఇంకేమైనా ఉందా?
ఇదిగో
మా ఆడపడుచు అలిగితే.
వేయండి.
Prawns, golden prawns bir golden prawns fry ఇది.
Prawns biryani,
ఇది
prawns biryani,
yes, ఫిష్ టిక్కా,
ఇది ఫిష్ టిక్కా.
ఇది ప్రాన్స్ బిర్యానీ.
అది ప్రాన్స్ బిర్యానీ. ఓ, ఇవన్నీ జుబేదా స్పెషల్ బహార్ కేఫ్లో.
ఇది కూడా స్పెషలే, మటన్ దమ్ బిర్యానీ.
ఎలా ఉంది చందు?
మాటలు లేవు,
మాటలు లేవా? అస్మా
అందుకే సేమ్
చాలా బాగుంది,
ఎలా ఉంది?
మసాలా సూపర్,
మీ చెన్నైలో దొరుకుతుందా
సూపర్ ఉంది. చెన్నైలో ఇలాంటి బిర్యానీ దొరకదు, అంత టమాటా బిర్యానీ ఉంటుంది.
చెన్నైలో ఈ బిర్యానీ అసలు దొరకదు కదా, కరెక్ట్.
కదా? బాగుంది కదా?
చాలా టేస్టీ ఉంది, చాలా చాలా బాగుంది,
చాలా చాలా బాగుంది.
బాగుంది. వావ్.
సూపర్ ఉంది,
ఖచ్చితంగా అందరం వెళ్ళి తినాల్సిందే.
మరి కరీం ఇంట్లో Daawat అంటే అలా ఉండాలి కదా. అద్దిరి పోలా, అదిరి పోలా.
పోలా అదిరిపోలా.
చాలా బాగుంది.
నోట్లో వేసుకుంటేనే కరిగిపోతుంది బిర్యానీ, టేస్ట్ అద్దరిపోయింది, అద్దరిపోయిందిరా నిజంగా.
అవునా? అందుకని అందుకనే బహార్ కేఫ్ నుంచి తెప్పించాను.
ఈరోజు పట్టు పట్టాల్సిందే. అస్మా, గోల్డెన్ ప్రాన్స్ ఫ్రై ఎలా ఉందో చెప్పు.
సూపర్గా ఉంది.
నేను తినిపించినందుక?
అబ్బా ఏం వాడకమయ్యా, అబ్బో.
దానికంటే పెట్టు, దానికంటే పెట్టు.
రెండు బహారా స్పెషల్. ఇది
ఓ, మీ అమ్మకి తినిపిస్తున్నాను, నువ్వు కూడా టేస్ట్ చేసేస్తున్నావా?
कैसा है?
కైసా హై?
గోల్డెన్ ప్రాన్స్ కా
అచ్చా high, mind blowing,
మూసి బోలో కైసా హై?
సూపర్.
అరే.
నాకు ఇష్టమైన ఫుడ్ని అరేంజ్ చేసిన మా ఆయిషాకి నా చేతులతోటి. ఎలా ఉంది?
అదిరిపోయింది.
నోట్లు ఇప్పుడే కదా పెట్టాను, అప్పుడే అద్దరిపోయింది. ఆ డైలాగ్ తర్వాత రావాలి.
లేదు, పెట్టగానే వస్తుంది ఆ ఫ్లేవర్.
ఎందుకంటే నేను తినిపిస్తున్నాను కాబట్టి.
అవును, ఇంకా రుచిగా ఉంది.
ఇప్పుడు మా చందుకి అక్క చేతి ముద్ద.
क्या डालना दीजिए?
నేను లేవలేను.
అక్క నాకు అలా అన్నం పెడుతుంటే నిజంగా మా అమ్మే గుర్తుకొచ్చింది. గుర్తు రావడం ఏంటండి, మా అక్కే మా అమ్మ.
మా వదిన చేత్తో తినాలంటే అదృష్టం ఉండాలి. ఆ అదృష్టం మాకు దక్కినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది.
సూపర్. బోలో సూపర్.
నోట్లో ఉంది.
भाभी, हमें नहीं भाभी, भाभी बहुत बढ़िया है।
ఓకే అండి, మేమందరం తినటంలో బిజీగా ఉన్నాం, ఎంజాయ్ చేస్తున్నాం, సూపర్ ఎమ్మీ ఫుడ్ని ఎంజాయ్ చేస్తున్నాము. అందరికి నచ్చిందా?
నచ్చింది కాబట్టి బహార్ అయింది.
మా ఆయిష చాలా మంచిగా అరేంజ్ చేసింది ఫుడ్. కరీం ఇంట్లో Daawat ఈరోజు అద్దిరింది. మరి ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే ఏం చేయాలి?
ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ ఐకాన్
ప్రెస్ చేయండి.
బెల్ ఐకాన్ని ప్రెస్ చేసేసాక బహార్ కెఫే బిర్యానీని ఎంజాయ్ చేయండి.
Bahar Cafe just like a wow.
Wow, thank you.
Thank you.